ఆయన అంట విద్యుత్ అంట ఎక్కడో భూమిలకు మునిగి బుడుంగున బయటికి తెచ్చి కరెంట్ ఇచ్చిండట. ఒరే సన్నాసి, రెండేళ్ల నుంచి వాన లేక బాయికాడ మోటార్ వేసినోడే లేడు, మోటార్లు పెట్టినోడే లేడు. ఇరవై లక్షల మోటార్లల్లా పద్నాలుగు పదిహేను లక్షల మోటార్లు నడుస్తూనే లేవు. మిగిలిన కరెంటు తీసుకొచ్చి సూర్యాపేట టౌన్ ఇచ్చి నువ్వు ముడి తిప్పుతున్నావు. కరెంటు వర్షం వచ్చి పంటలు పండితే వ్యవసాయానికి విద్యుత్ ఇస్తే తెలుస్తుంది నీకు నొప్పేందో. ఇవాళ నువ్వు విద్యుత్ కొనుగోళ్ల గురించి, నీ గోల్మాల గురించి, నీ కమిషన్ గురించి మాట్లాడితే ఆయన అంటే నన్ను లైన్ మెన్ తో మాట్లాడమంటున్నా. ఆయన మాట్లాడాడంట, ఎందుకంటే ఆయనకు చదువు రాదు కాబట్టి లైన్ మెన్ తో మాట్లాడిస్తాడంట. నువ్వు నువ్వు ఎవరికైతే సారాలో సోడ కలుపుతావో ఆయన ఆయన తాతను తీసుకొని రా. ఏ చౌరస్తలో చెప్తావో, ఏ టైంలో చెప్తావో, ఎనీ టైం ఎనీ సెంటర్ నేను సిద్ధంగా ఉన్నా. బుడంక రా. భద్రాద్రిలో మీరు కమిషన్ల కక్కుర్తిపడి కాలం చెల్లిన టెక్నాలజీని తీసుకున్నారా లేదా నేను నిరూపిస్తా. నిరూపించకపోతే ఇదే మీ సూర్యాపేట సెంటర్ లో ముక్కు నేలకు రాస్తా నేను. ఒకవేళ నువ్వు కమిషన్ల కక్కుర్తిపడి ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చి వెయ్యి కోట్లు ఈ ఏదైతే గుజరాత్ కంపెనీకి మేలు చేసినావో అది నిరూపిస్తే నువ్వు సూర్యాపేట చౌరస్తల ముక్కు నేలకు రాసి చెంపలేసుకొని పోవాలని చెప్పి జగదీశ్వర్ రెడ్డికి సవినయంగా మనవి చేస్తున్నా. ఇవాళ నువ్వు మా గురించి, మా పార్టీ గురించి మాట్లాడతావా? ఎన్నడన్నా అద్దాన్ని మా అద్దంలో ముఖం చూసుకున్నావా నువ్వు? నీ ఇంట్లో మీ ఆమె కూడా నీకు అన్నం పెట్టడానికి సిగ్గుపడుతుంది. నీ చదువు సంధ్యలు చూసి నిన్ను మంత్రిని చేయలే. నువ్వు సారాలో సోడ చక్క కలుపుతావని ఆయన చేసాడు. తెలుగుదేశం పార్టీకి ముందు చూపు ఉంటే మీ నాయకుడికి మందు చూపు ఉంది. నువ్వు మా గురించి మాట్లాడేది. నేను సూర్యాపేటలో రైతు బజార్ మేం తెరిస్తే నువ్వు వచ్చినాక సూర్యాపేటలో మందు బజార్లు తెరిచినావు. ఇవాళ సూర్యాపేటలో రెండున్నర సంవత్సరాలు అయింది నువ్వు మంత్రి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తెస్తాను తెచ్చినవా? సూర్యాపేటలో తాగనికే నీళ్లు ఇస్తాను ఇచ్చినవా? ఈ రోజు నీకు గన్మెన్లు లేకుండా సూర్యాపేట బస్తీలలో నీకు తిరిగే సత్తా ఉందా అని నేను జగదీశ్వర్ రెడ్డిని అడుగుతున్నా. ఇవాళ నువ్వు పోలీసుల పహారాల మధ్య చుట్టుముట్టు మనుషులను పెట్టుకొని మాట్లాడుతున్నావు, ఎవడు లేకుండా చూసుకొని టీవీని పిలిపించి టీవీలో మాట్లాడుతున్నావు. రా ప్రజల మధ్యలోకి. ఇరవై వేల మంది నీ నియోజకవర్గంలో నీకు ఓటేసిన వాళ్ళు ఇగో గీనే ఉన్నారు, బస్ స్టాండ్ పక్కన ఉన్నారు. రా, వస్తే నీకు అంగి లాగు ఉంటే, డ్రాయర్ పని ఉంటే మళ్ళా నేను నీతో మాట్లాడతా. నీ బట్టలు దించి మీ సూర్యాపేటలో ఓటేసిన వాళ్ళే నిన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టకపోతే నన్ను అడుగు. ఇవాళ మీ వ్యవహార శైలి అట్లున్నది.